Hi friends, good morning. ఇవాళ మా పిల్లల కోసం టిఫిన్ చేస్తున్నా. రాగులు, పెసర్లు, మినపప్పు, బియ్యంతో చేసే దోశలు ఒకసారి చూడండి మీరు కూడా.
ముందుగా రాగులు, పెసర్లు, మినపప్పు, బియ్యం నానబెట్టుకోవాలి నైట్. ఉదయాన్నే తీసి మిక్సీ జార్లో వేసుకుందాం తగినంత. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా పట్టిన తర్వాత మిగతా కూడా వేసుకోవాలి. దానికి సరిపడేంత వాటర్ పోసుకుందాం. మళ్ళీ మిక్స్ పట్టుకుందాం. మొత్తం దోశ బ్యాటరీ లాగా చేసుకుందాం. మిక్సీ పట్టిన పిండిని పక్కకు పెట్టుకుందాం. చట్నీ కోసం పల్లీలు వేయించుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. వేగాక అవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా పల్లీలు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ముందుగా పల్లీలు మిక్స్ పట్టేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, రెండు మూడు ఎల్లిపాయలు, వాటర్, తగినంత వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చట్నీ రెడీ అయ్యింది. ఇప్పుడు మనం పోసుకేసుకుందాం చట్నీని. తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆవాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా కాగినాక చట్నీలో వేసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం చట్నీ. ఇప్పుడైతే మొత్తం చట్నీ రెడీ అయ్యింది.
ఆయిల్ వేసుకుందాం. మనం రెడీ చేసుకున్న పిండితో దోశలు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఈ దోశ వీక్లీ వన్ టైం చేస్తాం మా ఇంట్లో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఎంతో టేస్టీ అయిన రాగి దోశ రెడీ అయ్యింది. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందో. సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Please like and share, subscribe. Bell like మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.